ఇది మండల్ టౌన్ కానుకొని ఇరవై గుంటలు అమ్మకానికి ఉంది. ఈ చుట్టూ కడిలేసి ఫెన్సింగ్ వేసింది ల్యాండ్. బీటీ రోడ్కే ఉంది. ఈ రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. అక్కడ కనిపిస్తున్నాయి కదా ఇండ్లు, అక్కడ కూడా బీటీ రోడ్ ఉంటుంది. దానికి సెకండ్ బిట్ వస్తుంది. అది మండల్ టౌన్ కనిపించేది. ఇంకా ఇది జూనియర్ కాలేజ్ ఇక్కడ. పక్కన మామిడి తోట, రైస్ మిల్ అది కనిపించేది. స్క్వేర్ షేప్లో ఉంది ల్యాండ్ ఇది. మండల్ టౌన్ కానుకొనే ఉంది. Clear title property ఇది. Pure red soil. మనకు జనగాం జిల్లా నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది. ల్యాండ్ ఒకే లెవెల్ ఉంది.